నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Sonu Sood తెలుసు కదా మీకు, కోవిడ్ టైంలో ఎంతో అంటే ఎంతో మందిని ఆదుకున్నారు. నిజంగా ఎవరైతే కష్టకాలంలో ఉన్నారో వాళ్ళకి సపోర్ట్గా నిలబడ్డారు, సహాయ సహకారాలు అందించారు. ఇప్పుడు మరో ఒక్కసారి ఆయన మానవతా దృక్పథంతో ఒకరిని ఆదుకున్నారంటే ఏంటో చూద్దాం. కాలేజీకి వెళ్లేందుకు రెడీగా ఉండు, ఆంధ్రప్రదేశ్ యువతికి సాయం చేస్తానన్న సోను సూద్. కాలేజీ వెళ్ళడానికి రెడీగా ఉండు, సాయం చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఒక యువతికి భరోసా ఇచ్చారంట. ఒక యువతికి కోవిడ్ వంటి కష్టకాలంలో ఎంతో మందికి సాయం చేసిన రియల్ హీరో అనిపించుకున్నారు సోను సూద్. తాజాగా ఏపీకి చెందిన పేద విద్యార్థిని చదువుకు సాయం చేస్తానని ప్రకటించారు. యువతి పరిస్థితిని వివరిస్తూ నేటిజన్ సోను సూద్ ట్యాగ్ చేయగా వెంటనే స్పందించారు. యువతి ఏ కాలేజీలో కోరుకుంటే ఆ కాలేజీలో అడ్మిషన్కు హామీ ఇచ్చారు. కాలేజీ వెళ్లేందుకు సిద్ధంగా ఉంటూ ట్వీట్ చేశారంట. ఇదే ఈ లేడీ చదువుకుంటాను, బీఎస్సీ కంప్లీట్ చేయాలి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల డబ్బులు లేక నాకు ఇబ్బంది పడుతున్నాను, సో కొంచెం వీటి మీద ఫోకస్ పెట్టండి. ఎవరో ఒక నెటిజన్ ఆయనకి ట్యాగ్ చేస్తే వెంటనే స్పందించారంట. నువ్వేం చదువుకుంటావో చదువుకో, ఏం చేయాలనుకుంటున్నావో చేసుకో, నెక్స్ట్ ఏ కాలేజీలో చదవాలనుకున్నా ఫిక్స్ అవ్వు, బట్ కాలేజీకి వెళ్ళడానికి రెడీగా ఉండు, నేను చూసుకుంటాను. మరోసారి తన సహాయ సహకారాలను అందించారు సోను సూద్. చూడండి, ఏపీలోని కర్నూలు జిల్లా బనవనూరుకు చెందిన దేవి కుమారి అనే అమ్మాయి బీఎస్సీ చదవాలనుకుంటున్నారు. కానీ ఆమె కుటుంబ ఆకస్మిక ఆర్థిక స్థితి సహకరించకపోవడంతో చదువుకు దూరం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. డబ్బుల ప్రాబ్లం వల్ల చదువుకు దూరం కావాల్సిన పరిస్థితి ఏర్పడిందంట. ఈవిడ కర్నూలు అంట. ఈ విషయాన్ని నెటిజన్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. సాయం చేయాలంటూ సోను సూద్కు ట్యాగ్ చేశారు. ఒక నెటిజన్ పెట్టారంట, సో హెల్ప్ చేయండి అని ఆయన ట్యాగ్ చేశారంట. వెంటనే స్పందించిన సోను సూద్ కాలేజీకి వెళ్లేందుకు సిద్ధంగా ఉండు, నీ చదువు ఆగదు, ఆమెకు నచ్చిన కాలేజీలో అడ్మిషన్ బాధ్యత నాది అంటూ రిప్లై ఇచ్చారు. సోను సూద్ సాయం అందిస్తానని ప్రకటించడంతో నెటిజన్ స్పందించారు. సమస్య గురించి తెలిసిన వెంటనే స్పందించి సాయం చేసేందుకు ముందుకు వచ్చిన అందరికీ ధన్యవాదాలంటూ ట్వీట్ చేశారంట. ఇదిగోండి, వాళ్ళు ధన్యవాదాలు తెలిపారు. నిజంగా ఒక మనిషికి డబ్బు సంపాదించడం కన్నా సాయం చేసినప్పుడు అవతల పర్సన్లో ఒక హ్యాపీనెస్, ఒక థ్యాంక్ఫుల్నెస్ ఉంటుంది చూసా, అబ్బా అది కొన్ని కోట్లు పెట్టినా కూడా రాదబ్బా అంత. అది చాలా అంటే చాలా అరుదుగా ఉంటారు అలాంటి వ్యక్తులు ఉంటారు, సాయం పొందిన వ్యక్తులు కూడా ఉంటారు. అది చాలా రేర్ కేసు. ఆ హ్యాపీనెస్ మనం we can't buy with money. Sonu Sood corona సమయంలో ఎంతో మందికి అండగా నిలిచారు. వేలాది మందికి సాయం అందించి రియల్ హీరో అనిపించుకున్నారు. దేశవ్యాప్తంగా ఆయన ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. తమకు వచ్చిన సమస్య గురించి ఎక్స్ వేదికగా ఎవరైనా ట్యాగ్ చేస్తే చాలు వెంటనే స్పందించి సాయం చేసే రియల్ హీరో అనిపించుకుంటారు. ఎవరైనా తన దృష్టి వరకు వచ్చి మాకు ఇది సమస్య ఉంది, మాకు సహాయం కావాలి, ఆయన వరకు వెళ్తే తప్పకుండా చేస్తారంట ఆయన సోను సూద్. ఆయన రియల్ లైఫ్లో విలన్, రియల్ లైఫ్లో హీరో మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. ఆయన చదువుకోవడానికి సిద్ధంగా ఉండు, కాలేజీ వెళ్ళడానికి రెడీగా ఉండు, మొత్తం బాధ్యత నాదని మరోసారి తన మానవతా దృక్పథాన్ని తెలిపారు సోను సూద్. ఇదబ్బా మనిషికి మనిషే సాయం అబ్బా, గుర్తుపెట్టుకోండి, మనిషికి మనిషే సాయం. ఎవరు ఇంకో ప్రాణులు చేయవు కదా. పోయిన తర్వాత పాడి మోయడం కన్నా బతుకున్నప్పుడు అంత ఆదుకుంటా చాలా అబ్బా, కొన్ని కోట్ల జన్మలో చేసుకున్న పుణ్యం. ఇప్పుడు ఈయనకి గ్రహించారు కాబట్టి ఇతన్ని చేస్తున్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ సోను సూద్ కూడా. నిజంగా ప్రతిదానికి ఇలాంటి వాళ్ళందరినీ ఆదుకున్నందుకు. నెక్స్ట్ ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో చేయండి, సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు కదా. చూడండి, ఒక సోషల్ మీడియా తలుచుకుంటే ఎంతటి వానైనా కదిలిస్తాను, రెస్పాన్స్ చేయిస్తాను, పని చేయిస్తాను, అంత పవర్ఫుల్ ఉంది. మరో వీడియోతో కలుద్దాం. చూస్తున్నాను Aakasham news. This is Aakasham Andhra news. This is Dilip signing off.